Praise the lord. nijamainswaram October 29, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాటను బోయాజు గారు రూతు గారితో సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే రూతు గారు తన అత్త విషయమై చేసినదంతా బోయాజు గారు తెలుసుకొని ఆమెకు తన పొలములో మరి పనులు ఏరుకోవడానికి అవకాశం ఇస్తారు. అంతేకాకుండా అక్కడ పనిచేసే వారిని కనిపెట్టమన్న ఒక అధికారాన్ని కూడా ఇచ్చినట్లు మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రియమైన దేవుని వార్లారా, ఎందుకు అనంటే తన అత్త విషయంలో ఆమె ఏం చేసిందంటే, యవ్వన ప్రాయంలో భర్తను కోల్పోయిన రూతు గారు పుట్టింటికి వెళ్ళిపోకుండా, అత్తని విడిచిపెట్టకుండా, ఒక ఉన్న ఊరిని మరి విడిచిపెట్టి తన పుట్టిన ఊరికి వెళ్ళిపోకుండా అత్తను కనిపెట్టుకుంటూ, అత్తకి సేవ చేసుకుంటూ, అత్తలో అమ్మను చూసుకుంటూ, ఆమెకు ఒక కోడలుగా కాకుండా ఒక కూతురుగా రూతు గారు అక్కడ మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాదు, ఆ యొక్క అన్య దేశంలో నుండి వచ్చినప్పటికీ, అన్యత్వంలో నుంచి వచ్చినప్పటికీ మరి అత్తగారి దేవుడినే తన దేవుడిగా తను అంగీకరించింది. ఎంత గొప్ప మనసు, ఎంత ఉన్నతమైన విలువలు కలిగిన వ్యక్తి గనుకనే దేవుడు కూడా తన పక్షాన కనికరం చూపిస్తారు. మనం ఇతరులకి ఏం చేస్తామో అదే మనకి దేవుడు చేస్తారు. బోయాజు గారు అదే అంటారు, నీ అత్త విషయంలో నువ్వు చేసావు గనుకనే నీ విషయంలో నేను ఇది చేస్తున్నాను అని. మనం ఒక మాట గమనించినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతనే మీకు మరలా కొలవబడినని ప్రభు చెప్పిన మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు న్యాయానికి న్యాయం చేసేవాడే. దేవుడు మంచి చేసేవారిని, మేలు చేసేవారిని, ఉపకారం చేసేవారిని ఎన్నటికీ మర్చిపోడు. ఆయన అంటారు, మీరు ఉపకారం చేసిన వారైతే ప్రత్యుపకారం నేనే మీకు చేస్తాను అని. కాబట్టి దేవుని పిల్లలుగా మేలు చేయుట, మేలును వెంటాడుట, ఉపకారము చేయుట ఒకరిని క్షమించుట, ఒకరిని ప్రేమించుట అనే గొప్ప లక్షణాలు కలిగి మనం ఉంటే దేవుని పిల్లలుగా మనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆనందకరమైన జీవితాన్ని మనం అనుభవించగలం. అంతేకాకుండా దేవుని సంతోషపెట్టగలము, దేవుని మహిమపరచగలము, దేవుని చేత మంచి కార్యములు మన జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. కాబట్టి మరి వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.